Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఒంగోలు పాలపల్ల కోడెదూడలు ఫ్రెండ్స్, పద్నాలుగు నెలల వయసున్న ఒంగోలు పాలపల్ల కోడెదూడలు అయితే రైతు అమ్మకానికి పెట్టారు. బండలాగేందుకు పనికొచ్చే కోడెలు అవుతాయంట ఫ్రెండ్స్. మరి ప్రజెంట్ వీటి ఏజ్ పద్నాలుగు నెలలు అని చెప్తున్నారు. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా దోనకొండ మండలం కలివేలపల్లి గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు సామేలకు చెందిన ఈ యొక్క ఒంగోలు కోడెదూడలు అయితే అమ్ముతున్నారు. పద్నాలుగు నెలల వయసు ఉన్నాయంట. మరి వీటికి పేర్లు కూడా పెట్టారట. రైట్ సైడ్ ఏమో రాముడు, లెఫ్ట్ సైడ్ ఏమో భీముడుగా చెప్తున్నారు. టైర్ బేటాల ప్రాక్టీసు, వ్యవసాయం పనులు అయితే నేర్పిస్తున్నారట ఫ్రెండ్స్. మరి వీటికి సుడులు కూడా ఏమాత్రం తప్పు లేవంట. మీరు అక్కడికి వచ్చి చూసి తీసుకోవచ్చు అని చెప్పారు. వీటి ధర లక్ష యాభై ఐదు వేలు చెప్పారు, one lakh fifty five thousand. Interest ఉన్న రైతులు మీరు కాంటాక్ట్ చేయాలనుకుంటే అనవసరంగా కాల్స్ అయితే వద్దంటున్నారు. నచ్చిన రైతులు మాత్రమే కాంటాక్ట్ చేయమన్నారు ఫ్రెండ్స్. మీరు కాంటాక్ట్ చేయాలనుకుంటే రైతు పేరు Samuel, eight three zero double nine double two four eight four ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమన్నా మాట్లాడాలనుకుంటే అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మీరు కూడా మన ఛానల్కు ఇటువంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి మొబైల్ అడ్డంగా అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.